Manrobo headlines. Telugu ప్రజలపై ఇటీవల అనుచిత వ్యాఖ్యలు చేసిన సినీనటి కస్తూరి పరారులో ఉన్నట్టు పోలీసులు ప్రకటించారు. బ్రాహ్మణుల భద్రతకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరుతూ హిందూ మక్కల్ కట్చి ఆధ్వర్యంలో చెన్నైలో నిర్వహించిన ఆందోళనలో పాల్గొన్న ఆమె తెలుగువారిపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. దీనిపై పలు తెలుగు సంఘాలు, ప్రముఖులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడి పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారు. చెన్నై ఎగ్మోర్లో ఉన్న తెలుగు సంస్థ ఫిర్యాదు మేరకు పోలీసులు ఆమెపై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో సమన్లు ఇవ్వడానికి పోలీసులు శనివారం పోయస్ గార్డెన్లోని కస్తూరి ఇంటికి వెళ్లారు. ఇంటికి తాళం వేసి ఉండడంతో ఆమె సెల్ నెంబర్కు ఫోన్ చేశారు. స్విచ్ ఆఫ్ అని రావడంతో ఫరారులో ఉన్నట్టు పేర్కొన్నారు. గాలించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్టు వెల్లడించారు. కస్తూరి వివాదాస్పద వ్యాఖ్యలపై అన్ని వైపుల నుంచి విమర్శలు రావడంతో తన మాటలపై క్షమాపణలు చెప్పారు కస్తూరి. తెలుగు నా మెట్టినిల్లు, తెలుగు వారంతా నా కుటుంబం అని తెలిపింది. కానీ తన మాటలను డీఎంకే పార్టీ మరో రకంగా ప్రచారం చేసిందని, తనపై కుట్ర చేశారని చెప్పుకొచ్చింది.
మాట్లాడాను. నేను తమిళ్లో చెప్పిందికి మీకు వచ్చిన ట్రాన్స్లేషన్కి చాలా తేడాలు ఉన్నాయి. అది అబద్ధం. దాంట్లో అంతఃపురం అని ఒక మాట వస్తుంది, రాజు అని మాట వస్తుంది, సేవ అని మాట వస్తుంది, కానీ తెలుగు మా జనాలు అనే మాట రాలేదు. మీ వీళ్ళు ఈ ఇప్పుడు వచ్చే వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ తమిళ సం తమిళ సొసైటీలో విడి విడిగా చేసి ఒక చీప్ పాలిటిక్స్ చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడాను. దాన్ని అపార్థంగా అర్థం చేపించి మీరందరికీ ఒక అసత్య ప్రచారం చేశారు. ఎందుకు అంటే ఎవరో ఎన్ని రోజు ఎవరెవరో ఏమేమో మాట్లాడుతున్నారు, అది అంతా మీకు పబ్లిసిటీ అవ్వలేదు. కస్తూరికి ఎందుకు ఇలా చేశారంటే టూ రీజన్స్ అండి. నెంబర్ వన్ రీజన్, డిఎంకేకి ఇది కొత్తది కాదు. కస్తూరి మీద చాలా నిందలు ఆల్రెడీ వేసేవారు. నన్ను తాగబోతు అనేవారు. నేను ఎప్పుడు నాకు తాగే అలవాటే లేదు, నాకు అక్రమ సంబంధాలు ఉందు ఉంది అని ఎవ్రీడే రోజు నాకు ఒక అక్రమ సంబంధాలు గురించి మాట్లాడేవారు. దాని తర్వాత ఇప్పుడు ఇది ఇది ఎందుకు ఇలా చెప్తున్నా, ఇది అంతా ఇక్కడే చెప్పాలి కదా, అక్కడ ఎందుకు చెప్తున్నారంటే నిన్న మీటింగ్లో నేను మీరు చూసిన ఆ స్పీచ్లోనే నేను చెప్పాను, నేను హైదరాబాద్లో ఉన్నాను, తెలుగు జనాలు నన్ను వాళ్ళ ఇంటి మనిషిగా స్వీకరించుకున్నారు అని గర్వంగా చెప్పేశాను.